ఇవాళ రేపు తిరుమలలో పర్యటించనున్నారు మాజీ సీఎం జగన్. ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరి రేణిగుంట చేరుకుంటారు. అక్కడి నుంచి తిరుమల బయలుదేరి వెళతారు. రాత్రి ఏడు గంటలకు తిరుమల చేరుకొని అక్కడే బస చేస్తారు. ఇక శనివారం ఉదయం పది గంటల ఇరవై నిమిషాలకు గెస్ట్ హౌస్ నుంచి బయలుదేరి తిరుమల శ్రీవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటారు. అనంతరం తాడేపల్లికి తిరుగు పయనమవుతారు. అయితే తిరుమల శ్రీవారి లడ్డూలో కల్తీ నెయ్యి ఘటన ఏపీ రాజకీయాలను కుదిపేస్తోంది. ఇలాంటి టైంలో మాజీ సీఎం జగన్ తిరుమల పర్యటన మరింత అగ్గిని రాజేస్తోంది. మాజీ సీఎం జగన్ తిరుమల పర్యటన సందర్భంగా మరోసారి డిక్లరేషన్ వివాదం తెరపైకొచ్చింది. దేశవ్యాప్తంగా స్వామివారి ప్రసాదాలకు వాడే నెయ్యి కల్తీ వివాదం ముగియకముందే మాజీ సీఎం తిరుమల పర్యటన చర్చకు తెరలేపింది. శ్రీవారి లడ్డూలో కల్తీ నెయ్యి వాడారన్న విషయంపై రాజకీయ హంగామా పెద్ద దుమారం రేగింది. ఈ సమయంలో రెండు రోజుల జగన్ తిరుమల పర్యటన పాలిటిక్స్ ను వేడెక్కిస్తోంది. టీటీడీ ట్రస్ట్ బోర్డు ఆధ్వర్యంలో తయారయ్యే శ్రీవారి లడ్డూలో వాడే నెయ్యి కల్తీ అయిందన్న విషయంపై యావత్ భారతావనిలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఇదిలా ఉంటే జగన్ తిరుమల పర్యటనపై ఇప్పటికే కూటమి నేతల నుంచి పలు డిమాండ్లు వినిపిస్తున్నాయి. గత ప్రభుత్వ హయాంలో తిరుమల పవిత్రతను దెబ్బతీశారని, నెయ్యితో పాటు స్వామివారి నైవేద్యానికి వాడే వస్తువులు నాసిరకమైనవి వాడారన్న ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. ఎన్డీడీబీ నివేదికతో నెయ్యిలో కల్తీ జరిగిందన్న విషయం బాహ్య ప్రపంచానికి తెలిసిందంటున్నారు. అటు సీఎం చంద్రబాబు రాజకీయ లబ్ధి కోసం తిరుమల లడ్డూ వివాదం తెరపైకి తెచ్చారని ఇటు వైసీపీ విమర్శిస్తోంది. ఈ వివాదం చల్లారకముందే వైసీపీ అధినేత జగన్ రెండు రోజుల తిరుమల పర్యటన ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. దేవదేవుణ్ణి దర్శించుకోవాలంటే మాజీ సీఎం డిక్లరేషన్ పై సంతకం చేయాలన్న డిమాండ్ తెరపైకొచ్చింది. తిరుమలలో అన్య మతస్థులు స్వామివారిని దర్శించుకోవాలంటే డిక్లరేషన్ పై సంతకం చేయాల్సిందే. హిందూ దేవాలయాలను ఇతర మతస్థులు దర్శించిన సమయంలో మత విశ్వాసాలు దెబ్బతినకుండా ఏపీ ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభైలో గెజిట్ రిలీజ్ చేసింది. జీవో నెంబర్ మూడు వందల పదకొండు గెజిట్ ప్రకారం హిందూ దేవాలయాలకు తరలి వచ్చే ఇతర మతస్థులు డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆలయానికొచ్చే అన్య మతస్థుల కోసం ఆయా దేవాలయాల్లో ప్రత్యేకంగా తయారు చేసిన డిక్లరేషన్ ఫామ్ ఉంటుంది. తిరుమల వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని పదిహేడవ కంపార్ట్మెంట్ లో స్వామిని దర్శించుకునే వారి కోసం డిక్లరేషన్ ఫామ్ అందుబాటులో ఉంటుంది. అందులో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని, హైందవ మతాన్ని విశ్వసిస్తున్నట్లు ఉంటుంది. ఆలయ దర్శనానికి వచ్చిన వారు దానిపై సంతకం చేయాల్సి ఉంటుంది. శ్రీవారి దర్శనంలో హిందూ సాంప్రదాయం దుస్తులతో మాత్రమే ఆలయంలోకి అనుమతించే నిబంధన కూడా ఉంటుంది.
దాని ప్రకారం ప్రధానంగా వీఐపీ బ్రేక్ దర్శనం కోసం వచ్చేవారు కుర్తా, పైజామా, ధోతి, షర్ట్ ధరించి రావాల్సి ఉంటుంది. మహిళలు పంజాబీ డ్రెస్, లంగావోని, చీర ధరించాల్సి ఉంటుంది. ఇతర మతాలకు సంబంధించిన దుస్తులు, గుర్తులను కొండపైకి అనుమతించరు. టీటీడీలో ముందు నుంచి కొన్ని సాధారణ నిబంధనలు ఉన్నాయి. నియమం సంఖ్య నూట ముప్పై ఆరు ప్రకారం హైందవులను మాత్రమే శ్రీవారి ఆలయానికి అనుమతించాలని ఉంటుంది. కలియుగ ప్రత్యక్ష దైవం దర్శనం చేసుకోవాలంటే కోరిక ఉన్నవారు, హిందూ మతంపై అమితమైన విశ్వాసమున్న హైందవేతరులు తమ మతం గురించి టీటీడీ అధికారులకు ముందుగా తెలపాల్సి ఉంటుంది. టీటీడీ నియమం టీటీడీ నియమం నూట ముప్పై ఏడును అనుసరించి హిందూ మతంపై విశ్వాసం ఉన్నట్లు వారు ప్రకటించాలి. ఒక డిక్లరేషన్ ఫామ్ లో హిందూ మతంపై విశ్వాసం, నమ్మకం ఉన్నట్లు సంతకం చేయాల్సి ఉంటుంది. సంతకం చేసిన అనంతరం హిందూయేతరులను శ్రీవారి ఆలయంలోకి అనుమతించే నిబంధన ఉంది. రెండు వేల పద్నాలుగులో జారీ అయిన సర్క్యులర్ కు అనుగుణంగా తిరుమలలో ఎవరైనా హిందూయేతరులుగా గుర్తించబడితే వారి వద్ద నుంచి టీటీడీ అధికారులు డిక్లరేషన్ అడగొచ్చు. ఇక మరిన్ని వివరాలు అందించేందుకు మనకు మురళి సిద్ధంగా ఉన్నారు. మురళి, చెప్పండి, రెండు రోజుల పర్యటన నిమిత్తం, తిరుమల పర్యటన నిమిత్తం మాజీ సీఎం జగన్ వెళ్లనున్నారు. ఈ క్రమంలో డిక్లరేషన్ వివాదం ఏ విధంగా ఉందో మనం చూస్తున్నాం. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్నటువంటి డీటెయిల్స్ ఏంటి?
జ్యోత్స్న, రెండు రోజుల పర్యటన నిమిత్తం ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల యాభై నిమిషాలకు రేణిగుంట విమానాశ్రయం చేరుకోనున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అడ్డుకునేందుకు శతవిధాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. వరుసగా లడ్డు వివాదం, నెయ్యి వివాదం వచ్చినప్పటి నుంచి కూడా హిందూ మత సంఘాలతో పాటు భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన ఈ మూడు పార్టీలకు సంబంధించినటువంటి కీలక నేతలందరూ కూడా వరుస ప్రెస్ మీట్లు పెడుతున్నారు. ఇప్పుడు మనం అలిపిరి దగ్గర ఉన్నాం. ఈ అలిపిరి ప్రాంతంలోనే చాలా మంది వచ్చి ప్రొటెస్ట్ చేసినటువంటి ఒక పరిస్థితి. So forty one C R P C notice ఇచ్చి జగన్మోహన్ రెడ్డిని ఎయిర్పోర్ట్ నుంచి వెనక్కి పంపిస్తారా, లేదంటే అక్కడి నుంచి ఆ చెప్పిన మాట వినకుండా నేరుగా అక్కడి నుంచి వస్తే ఇక్కడ అలిపిరి దగ్గర అడ్డుకోవడానికి కూడా ఆ రాజకీయ పార్టీ నేతలు అంటే ఎన్డీఏ కూటమి నేతలు కూడా ముందొస్తున్నటువంటి ఒక పరిస్థితి. సో హిందూ మత సంఘాలంతా కూడా ఆల్రెడీ తిరుపతిలో ఉన్నటువంటి ఒక పరిస్థితి నేపథ్యంలో నిన్నటి నుంచి అంటే ఎస్పీ సుబ్బరాయుడు కూడా దీనిపైన ప్రత్యేకంగా సెక్షన్ థర్టీ యాక్ట్ ని కూడా ఇంపోజ్ చేసినటువంటి ఒక పరిస్థితి. సో ఎక్కడా కూడా అనుమతి లేనిదే ఆ సభలు, సమావేశాలు, రెచ్చగొట్టే ప్రసంగాలు, మత విద్వేషాలు, మా విద్వేషపూరితమైనటువంటి ప్రసంగాలు ఎక్కడ చేయకూడదనేసి నిన్నటి నుంచి థర్టీ యాక్ట్ ని అమల్లోకి తీసుకొచ్చినటువంటి ఒక పరిస్థితి. ఈ నేపథ్యంలో నిన్న రాత్రి నుంచి కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ప్రతి నేతకు కూడా forty one C R P C notice serve చేసి వారిని అందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేసినటువంటి ఒక పరిస్థితి. సో చంద్రగిరి ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అలాగే టీటీడీ బోర్డు ఎక్స్ చైర్మన్ గా ఉన్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి, ఇలాంటి వీళ్ళందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేస్తూ డీటైన్ చేస్తున్నటువంటి ఒక పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే నిన్న నైట్ నుంచి కూడా వైఎస్ఆర్సీపీ శ్రేణులందరినీ కూడా ఎక్కడికక్కడికి బ్లాక్ చేసేటువంటి ఒక పరిస్థితి కనిపిస్తుంది. ప్రత్యేకించి గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అలాగే అమిత్ షాతో కూడా ముందుకు వెళ్ళినటువంటి ఒక పరిస్థితి, ఆలయంలోకి వెళ్ళినటువంటి ఒక పరిస్థితి. తాజాగా పురంధరేశ్వరి నిన్న ట్వీట్ చేసినటువంటి ఒక పరిస్థితి చూస్తే ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డిని ఆలయానికి అనుమతించబోము, డిక్లరేషన్లో సంతకం పెడితే తప్ప అని. సో డిక్లరేషన్ అనేటువంటి సిస్టమ్ వచ్చినప్పుడు అన్య మతస్థులు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు తిరుమల శ్రీవారి పైన గౌరవము, అపారమైనటువంటి భక్తి విశ్వాసాలు ఉన్నాయనేటువంటి విషయాన్ని కూడా వెల్లడించి ముందుకు వెళ్లాల్సినటువంటి ఆవశ్యకతను బ్రిటిష్ కాలం నుంచి కూడా వస్తున్నటువంటి ఒక పరిస్థితి. సో అనాదిగా వస్తున్నటువంటి ఈ ప్రాసెస్ని ఇవాళ వైవి సుబ్బారెడ్డి దాన్ని బ్రేక్ చేసినటువంటి ఒక పరిస్థితి మనం చూస్తున్నాం.
అంటే మురళి, టీటీడీ అధికారులు ఏమంటున్నారు అంటే డిక్లరేషన్ కు సంబంధించి రాజకీయ రచ్చ నడుస్తున్నప్పటికీ తిరుమల తిరు
అంటే ఇలాంటి సిస్టమ్స్ అవసరం లేదు, అన్ని మతాలు కూడా శ్రీవారి దర్శనం చేసుకోవడానికి ఫీజిబిలిటీ ఉంది అని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. సో దీని అనుగుణంగానే ఇరవై ఇరవై నాలుగు అంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి త్రి తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంలో ప్రతిసారి కూడా పట్టు వస్త్రాలు తీసుకొచ్చి గరుడ వాహనానికి ముందే తీసుకొచ్చి ప్రజెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. తాజాగా లడ్డూలో ఈ నెయ్యి వివాదం అనేది వచ్చినప్పటి నుంచి, కల్తీ నెయ్యి వివాదం వచ్చినప్పటి నుంచి కూడా
అండ్ మురళి, మనము ఈ డిక్లరేషన్ కు సంబంధించి రాజకీయంగా ఎటువంటి వివాదాలు రచ్చ నడుస్తుందో మనం చూస్తూనే ఉన్నాము. ఈ క్రమంలో తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు నిబంధన ప్రకారమే వెళ్తాము అంటున్నారు. అయితే గతంలో డిక్లరేషన్ ఇచ్చాము అని చెప్పేసి అటు వైసీపీ నేతలు మాట్లాడుతున్నటువంటి క్రమం కనిపిస్తోంది. ఎన్నిసార్లు పదే పదే ఇస్తాము, ఈవెన్ గతంలో అనేక కైంకర్యాల్లో పాల్గొన్నటువంటి పరిస్థితి ఉంది అని చెబుతున్నారు. ఈ క్రమంలో అధికారులు ఏమంటున్నారు అంటే గతంలో వారి దగ్గర డిక్లరేషన్ ఇచ్చినట్టు ఏమైనటువంటి రుజువులు ఉన్నాయా లేదా, ఇచ్చారా లేదా, వీటికి సంబంధించి ఎవరైనా మాట్లాడారా, డీటెయిల్స్ ఎలా ఉన్నాయి?
అంటే దీని అంటే దీనిపైన నిన్న తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారిగా ఉన్నటువంటి శ్యామలరావుని భారతీయ జనతా పార్టీకి సంబంధించి అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి కలిసి రిప్రజెంట్ చేసిన ఇచ్చినటువంటి ఒక పరిస్థితి. అంటే అన్య మతస్థులను ఎవరిని లోపలికి అనుమతించద్దండి, ఆ డిక్లరేషన్ ఫామ్ తీసుకొని మరీ పంపించండి అని చెప్పినటువంటి ఒక పరిస్థితి. వాస్తవంగా తీసుకుంటే రెండు వేల తొమ్మిదిలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఫామ్లో సంతకం పెట్టారనేసి వైఎస్ఆర్సీపీ శ్రేణులు చెప్తున్నటువంటి ఒక పరిస్థితి. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల సమయంలోనే తిరుమల శ్రీవారి ఆలయానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాలినడకన, ఇదే బ్యాక్ అండ్ రూట్ లో ఉన్నటువంటి కాలినడకన వెళ్ళినటువంటి ఒక పరిస్థితి కూడా మనం చూడవచ్చు. ఎందుకంటే తిరుమల శ్రీవారి ఆ మెట్ల మార్గం ద్వారా ఇక్కడ ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి మరి ఆ రోజు రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల సమయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అప్పుడు వైఎస్ఆర్సీపీ ఎలక్షన్ టైంలో పార్టీ అధ్యక్షుడు ఈ మెట్ల మార్గం, అలిపిరి మెట్ల మార్గం ద్వారానే తిరుమల క్షేత్ర చేరుకున్నటువంటి ఒక పరిస్థితి. సో ఇలాంటి పరిస్థితుల్లో డిక్లరేషన్ అనేటువంటి వివాదం ఉన్నప్పటికీ రెండు వేల తొమ్మిదిలోనే నేను సంతకం పెట్టాననేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొన్ని కీలక ఇష్యూస్ను కూడా తెరపైకి తీసుకున్నట్టు తెలుస్తుంది. జ్యోత్స్న.
Right right Murali.